వెల్కమ్ టు అవర్ ఛానల్ మై నేమ్ ఇస్ అన్విత టుడే టాపిక్ ఈస్ ప్రజెంట్ కంటిన్యూస్ ఫార్ములా సబ్జెక్ట్ ప్లస్ ఈజ్ ఆర్ ప్లస్ వి ఫోర్ ప్లస్ ఆబ్జెక్ట్ నేను ఇప్పుడు టీవీ చూస్తున్నాను ఐ యామ్ వాచింగ్ టీవీ నౌ మేము ఇప్పుడు టీవీ చూస్తున్నాము వీఆర్ వాచింగ్ టీవీ నౌ నువ్వు ఇప్పుడు టీవీ చూస్తున్నావు యు ఆర్ వాచింగ్ టీవీ నౌ వారు ఇప్పుడు టీవీ చూస్తున్నారు దే ఆర్ వాచింగ్ టీవీ నౌ అబ్బాయిలు ఇప్పుడు టీవీ చూస్తున్నారు బాయ్స్ ఆర్ వాచింగ్ టీవీ నో అతను ఇప్పుడు టీవీ చూస్తున్నాడు ఈజ్ వాచింగ్ టీవీ నవ్వు ఆమె ఇప్పుడు టీవీ చూస్తుంది ఈజ్ వాచింగ్ టీవీ నో అది ఇప్పుడు టీవీ చూస్తుంది ఇట్ ఈజ్ వాచింగ్ టీవీ నౌ రామ్ ఇప్పుడు టీవీ చూస్తున్నాడు రామ్ ఈజ్ వాచింగ్ టీవీ నో మా చెల్లి ఇప్పుడు టీవీ చూస్తుంది మై యంగర్ సిస్టర్ ఈజ్ వాచింగ్ టీవీ నౌ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్